నంద్యాల పట్టణం శాంతినికేతన్ విద్యా సంస్థలో క్రీడాభారతి ఆధ్వర్యంలో పాఠశాల కరెస్పాండెంట్ సుధాకర్ అధ్యక్షతన ముందస్తు యోగా డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా క్రీడాభారతి రాయలసీమ అధ్యక్షుడు డాక్టర్ రామకృష్ణారెడ్డి హాజరయ్యారు. కార్యక్రమంలో నిమ్మకాయల సుధాకర్, మధు, తూము శివారెడ్డి, రమేష్ తదితరులు పాల్గొన్నారు. యోగా యొక్క విశిష్టతను డాక్టర్ రామకృష్ణారెడ్డి, సుధాకర్ విద్యార్థులకు వివరించారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. శాంతినికేతన్ స్కూల్లో ఇన్ అడ్వాన్స్ యోగా డేని ఈరోజు నిర్వహిస్తున్నందుకు, ఈ రిస్క్ తీసుకుని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి కృషి చేసినటువంటి సుధాకర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం నిర్వహణలో ఎండను భరిస్తూ కూడా దీన్ని చేస్తున్నటువంటి చిన్నారులు, విద్యార్థిని విద్యార్థులు, అలాగే రమేష్ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కార్యక్రమానికి ప్రోత్సహించడం కోసం అభిరుచి మధుర్ గారు మరియు మిగతా వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు కూడా వాళ్ళకి కూడా ఈ యోగా డే సందర్భంగా వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అసలు యోగా అవసరం ఏంటి అన్న దాన్ని ఒకసారి మనం ఆలోచించినట్లయితే, యోగా అనేది చాలా మందిలో తప్పుడు అభిప్రాయం ఏంటంటే వయసు మళ్ళిన వాళ్ళకి, పెద్దవాళ్ళకి మాత్రమే యోగా అన్నటువంటి ఆలోచన చాలా మందిలో ఉంది. కానీ ఎవరికైనా కావాల్సింది మంచి ఆరోగ్యం కావాలి, మంచి ఆలోచన కల్పించేటువంటి పద్ధతుల్లో ఉండాలి, అలాగే మీ మెమరీ పవర్ని ఇంక్రీజ్ చేసేటువంటి పరిస్థితుల్లో ఉండాలి, ధైర్యాన్ని కల్పించే పద్ధతుల్లో ఉండాలి, సిన్సియారిటీని ఇచ్చేటువంటి పద్ధతులు కావాలి. ఇవన్నీ కూడా వయసు మళ్ళిన వాళ్ళకంటే కూడా చిన్నారులైనటువంటి మీకు అవసరం. సో యోగా చేయటం వల్ల చాలా రిలాక్సింగ్ మెథడ్స్ ఇందులో నేర్చుకోవటం జరుగుతుంది. సో టైర్డ్నెస్ అన్నటువంటిది మీకు కనపడదు, అలసట అన్నటువంటిది కనపడకుండా మీకు మళ్ళీ మళ్ళీ ప్రయత్నాన్ని కొనసాగించేటువంటి అవకాశాన్ని యోగా కల్పిస్తుంది. అట్లాగే యోగాలో ఆహారపు అలవాట్లు కూడా మారుతాయి. ఏ పదార్థాలు అయితే తినకూడదో, ఏ పదార్థాలు అయితే తినాలో యోగా క్లియర్గా చెబుతుంది. వాటిని తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు అన్నటువంటి విషయాన్ని గమనించాలి. ఎప్పుడైతే మీరు ఆరోగ్యంగా ఉంటారో మీరు చదువు మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మీ మైండ్ కూడా మెడిటేషన్ ఇట్లాంటివి చేయటం వల్ల మైండ్ పవర్ ఇంక్రీజ్ అవుతుంది. బాగా మిమ్మల్ని మీ memory power, mind power increase అవ్వడం వల్ల మీరు మంచి మార్కులు సంపాదించేటువంటి అవకాశం ఉంటుంది. మంచి నాలెడ్జ్ని సంపాదించుకోవడానికి అవసరమైనటువంటి మెమరీ స్పేస్ మీలో క్రియేట్ అవుతుంది. యోగా భూమి, ఆకాశము, నీరు, వాయువు ఇవన్నీ కూడా ఏ మతానికి సంబంధం లేదండి. మనం పీల్చుకున్నటువంటి వాయువు ద్వారా చాలా వరకు యోగాసనాలు జరుగుతాయన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. సో ఆ గాలికి ఎలాంటి మతం కానీ కులం కానీ ఏమీ ఉండవు. కాబట్టి ఇది ఏ మతానికి ఏమి ఎవరికి సంబంధించి కాదు, మానవుడికి ఇది అవసరం అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. సో ఈ దృక్పథంలో ఈ యోగా డేని ప్రపంచవ్యాప్తంగా ఈ యోగా యొక్క ఇంపార్టెన్స్ తెలియజేస్తూ యోగా ద్వారా మనం రక్షించుకునేటువంటి మనల్ని మనం రక్షించుకునేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకించి మోడీజీ ద్వారా ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నందుకు నిజంగా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తుంటూ ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా జరగాలి. కేవలం ఒక రోజుతో కాదు, ప్రతి అనునిత్యం కూడా ప్రతి ఇంట్లో యోగా, ప్రతి స్కూల్లో యోగా జరిగేటువంటి ప్రక్రియ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని శాంతినికేతన్ విద్యా సంస్థలో ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకించి సుధాకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే అతిథులైనటువంటి అభిరుచి మధు గారికి, మిగతా పెద్దలందరికీ కూడా దీన్ని ప్రోత్సహిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యోగా అనేది మన భారతదేశం యొక్క వారసత్వ సంపద. దీన్ని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఐదు వేల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్నటువంటి యోగా ఒక ఫిజికల్ ఫిట్నెస్ కి మాత్రమే కాకుండా, ఫిజికల్ ఫిట్నెస్ కి చాలా ఉన్నాయి. ఆ జిమ్కి వెళ్తారు, వాకింగ్కి వెళ్తారు, జాగింగ్కి వెళ్తారు, ఇంకా రకరకాలైనటువంటి జంబో డ్యాన్స్ చేస్తారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ద్వారా మనం ఫిజికల్ ఫిట్నెస్ పొందొచ్చు. కానీ యోగా చేయడం వల్ల ఫిజికల్ ఫిట్నెస్ తో పాటు మెంటల్ ఫిట్నెస్ ని ఇచ్చేటువంటి ఏకైక ఆ, ఇది మన యోగా. దీని ద్వారా మనిషిలో ఉన్నటువంటి ఫిజికల్ ఫిట్నెస్ తో పాటు సమాజానికి ఉపయోగపడేలా, సమాజం హితం కోరేలా, కోపం అనేది, అసూయ అనేది ఇలాంటివి పక్కన పెట్టి మనస్సుని, ఆత్మని సంతృప్తి పరిచేలా, మనసును ప్రశాంతంగా ఉంచేలా చేసేటువంటి కార్యక్రమం ఈ యోగా. ఈ యోగాంధ్ర కార్యక్రమం లేకపోతే ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా కాసేపు యోగా చేయడం కాకుండా మీ దైనందిన జీవితంలో ఒక హాఫ్ అన్ అవర్కి యోగా కేటాయిస్తే అన్ని రకాలుగా అది మీకు హెల్ప్ అవుతుందని తెలియజేస్తూ, న్యూ ట్రెండ్స్ వస్తున్నాయి అన్నిట్లో ఎలాగైతే ఆధునికమైనటువంటి పోకడలు వచ్చినాయి, దీనికి తగ్గట్లు మన ట్రైనర్స్ కూడా ప్రస్తుతం పిల్లలు, యూత్ ఏదైతే లైక్ చేస్తారో దానికి తగ్గట్లు యోగాని కూడా కాస్త మౌల్డ్ చేసుకొని ఈ న్యూ ట్రెండ్స్కి అనుగుణంగా వాళ్ళకి శిక్షణ ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ అవుతారని తెలియజేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమంలో మనతో పాటు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రుడు నిమ్మకాయల సుధాకర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి హాజరై దానికి ఇనిషియేటివ్ తీసుకొని చక్కగా నడిపిస్తున్నందుకు మరొకసారి మీ అందరికీ thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.